నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆల్రెడీ జమ్మలమడుగు వాళ్ళు కాబట్టి. అదేవిధంగా మనం ఈరోజు సార్ని కొంచెం ఇన్వైట్ చేశాము. మీరు కొంచెం మీకు ఇన్స్పిరేషన్గా సార్ కూడా కొంచెం మంచి మాటలు చెప్తారు ఉద్దేశంతో సార్ కూడా తక్కువ ఉంది కాబట్టి కొంచెం తొందరగా మాట్లాడి వెళ్తారు. అందులో భాగంగా మనకి ముఖ్యంగా కంపెనీ హెచ్ఆర్ కూడా అందరూ వచ్చారు ఈరోజు మనకి ఇక్కడ. మొదటిగా మనము ఎల్ఐసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ గురించి మీకు ఐడియా ఉంది కదా, దానికి సంబంధించి మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఏజెంట్స్ ద్వారా కానీ తర్వాత పార్ట్ టైం ఫుల్ టైం చేసుకునేదానికి అవకాశాలు అయితే మనకి ఎక్కువ ఉన్నాయి. దానికన్నా మనం ఎల్ఐసి కంపెనీ వారి ద్వారా వాళ్ళ ఒక రిప్రజెంటేటివ్ వచ్చారు, వాళ్ళు రెండు విషయాలు మాట్లాడుతారు.
అవును, అందరికీ ఒకసారి ఇంట్రడ్యూస్ చేయండి. మీరు ఎవరెవరు వచ్చారు? ఎల్ఐసి.
ఏడిక్షన్ అండ్ ఛానల్ పే మనకి కుప్పర్తిలో ఉంటుంది ఈ కంపెనీ. ఇది వచ్చేసి మనకి అసెంబ్లీ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి రిలేటెడ్గా ఉంటుంది. వాళ్ళు దానికి సంబంధించి తర్వాత చెప్తారు. అలాగే మనకి ఎల్ఎంఎస్ కంపెనీ నుంచి హెచ్ఆర్ గారు కూడా వచ్చారు.
కాకపోతే క్లుప్తంగా చెప్పుమా.
మీరు ఎందుకంటే అదర్ సైట్ ఉంది కదా.
Respected on the dais and office. మా ఎల్ఐసిలో మనకు యాక్చువల్గా లాస్ట్ సిఎల్ఐ అంటారు.
మీ పేరు, మీ
నేను ఏజెన్సీ రిక్రూట్ చేసి డెవలప్ చేస్తుంటాను. ఇక్కడ వచ్చేసి మహిళల కొరకు బీమా సఖి అని లాస్ట్ ఇయర్ నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి స్కీము. ఇక్కడ ఎల్ఐసి ఏజెంట్ కమిషన్ ఇస్తారు. కమిషన్తో పాటు ఇక్కడ 3 ఇయర్స్ శాలరీ కూడా ఇస్తారు, స్టైఫండ్. ఫస్ట్ ఇయర్ నెలకు వచ్చేసి నెలకు 7,000 ఇస్తారు, సెకండ్ ఇయర్ 6,000, థర్డ్ ఇయర్ 5,000. ఈ శాలరీ ఇస్తూ ప్లస్ ఏజెంట్కి ఎలా ఎర్నింగ్స్ కమిషన్ ఇస్తారో అది కూడా ఇస్తారు. ఇది మహిళల కొరకు పెట్టినటువంటి స్కీము, నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి స్కీమ్ ఇది. తర్వాత అలాగే మా పురుషులకు వచ్చేసి మనకు మేల్ క్యాండిడేట్స్ రూరల్ కెరీర్ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు, రూరల్ కెరీర్ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళకి 2 ఇయర్స్ స్టైఫండ్ కూడా ఇస్తాం.
ఎంత ఎంత ఇస్తారు స్టైఫండ్?
5,000 ఇస్తారు సార్ నెలకు salary.
మళ్ళా సెకండ్ ఇయర్
సెకండ్ ఇయర్ 4,000. అంటే ఈ కమిషన్ ఎర్నింగ్స్ కాకుండా ఇవి అడిషనల్గా ఇస్తారు అదనము.
ఇది అదనం.
దీనికి ఒక ఐఆర్డిఏ టెస్ట్ పెడతాము. టెస్ట్ పెట్టి మేము ఫాలో చేసి మీకు మార్కెటింగ్ అన్ని చెప్తాం.
ఏముండాలి అర్హత ఏముండాలా?
అర్హత 10th pass అయ్యాం, 10వ తరగతి పాస్ అయ్యాలి
ఇప్పుడు మీ ద్వారా ఎంతమంది సెలెక్ట్ అయ్యారు?
సార్. నా ద్వారా ఆల్రెడీ ఇప్పుడు దాదాపు 50 మెంబర్స్ పైన ఉన్నారు సార్.
వాళ్ళు బాగానే పికప్ అయినారు
బాగా సార్. లాస్ట్ అట్లా ఈ జాబ్ మేళాలో వచ్చినటువంటి వాళ్ళలో లాస్ట్ ఉన్నటువంటి వాళ్ళలో దాదాపు ఆయన యాన్యువల్ ఇన్కమ్ 10 lakhs పైన వాళ్ళు అటువంటి
వాళ్ళు. అంటే ఈ యొక్క వాళ్ళ యొక్క కమిషన్ ద్వారా
కమిషన్ ద్వారా ఎండిఆర్టీ అంటాం. అట్లా ఎండిఆర్టీ లెవెల్ కూడా ఒక క్యాండిడేట్ సెలెక్ట్ అయ్యాడు. అటువంటి వాళ్ళు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ ఎల్ఐసిలో ఏమేమి చేయాలి మీరు?
ఎల్ఐసిలో వీళ్ళు మార్కెటింగ్ ఎల్ఐసి పాలసీలు అమ్మాలి సార్, ఏజెన్సీ పెట్టుకొని హెల్త్ లైఫ్ ఇవి హెల్త్ లైఫ్ వీటి పాలసీలు మనం మార్కెటింగ్ చేయాలి, పాలసీలే మనం చేయాలి.
పాలసీలో ఏమైనా హెల్త్ కూడా ఉందే?
దానికి సపోర్ట్ అంతా మేము ఇస్తాము ఏ విధంగా అనేది. Thank you.
Good morning sir. నా పేరు వినోద్ కుమార్. మన కంపెనీ వచ్చి కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా, కడప జిల్లా, మనకు కొప్పర్తి యోగ యూనివర్సిటీ దగ్గర ఉంది.
ఎరువుగా కాదు, ఎయిర్పోర్ట్ పక్కన ఉంది.
ఇది కంపెనీ నేము ఏ విక్టన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సీసీ కెమెరాస్ తయారవుతాయి. ఇక్కడ వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటాయి, అదేవిధంగా శాలరీస్ ఎలా ఉంటాయి,
మీ చదువు చదువు చెప్పున్నాయి.
క్వాలిఫికేషన్ ఎలా ఉంటుంది అని చెప్తాను. ఫస్ట్ ఇక్కడ వర్కింగ్ అవర్స్ ఎట్లా ఉంటాయంటే 8 hours working hours plus 12 hours కూడా ఉంటాయి. దాని గురించి చెప్తాను. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5:45 వరకు ఉంటుంది. మిడిల్ మధ్యలో లంచ్ టైము ఒక 45 మినిట్స్ ఇస్తారు. అలాగే ఇక్కడ క్యాజువల్ లీవ్స్ అని నెలలో ఒక రోజు ఇస్తారు. అదేవిధంగా మీకు 7 అంటే 12 అవర్స్ అయితే 7 to 7 ఉంటుంది. అది మార్నింగ్ అయినా అంతే, ఈ నైట్ అయినా అంతే. అలాగే మీకు ఇప్పుడు శాలరీస్ పరంగా చూసుకుంటే ఫోర్ కేటగిరీస్గా ఇస్తారు శాలరీస్. ఎలా అంటే unskilled, semi skilled, skilled, high skill ఇస్తారు. అన్స్కిల్డ్ కిందకి ఎవరెవరు వస్తారంటే 10th, inter, degree వాళ్ళు వస్తారు. ఎందుకంటే వాళ్ళు నాన్ టెక్నికల్, టెక్నికల్ కాదు. ఇది కంపెనీ అంతా టెక్నికల్ సంబంధించింది కాబట్టి నాన్ టెక్నికల్ కింద తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి అన్స్కిల్డ్ కింద ఇస్తారు. వాళ్ళ శాలరీ ఎలా ఉంటుందంటే 12,500 రూపాయల శాలరీ ఇస్తారు. అటెండెన్స్ బోనస్ ఇస్తారు 1000 రూపీస్. ఆ అటెండెన్స్ బోనస్ కూడా ఎలా క్యాల్కులేషన్ చేస్తామంటే మంత్లీ 30 డేస్ కానీ 31 డేస్ కానీ ఉంటుంది. దాంట్లో ఒక 5 డేస్ సండేస్ పోగా, రిమైనింగ్ డేస్ ఒక క్యాజువల్ లీవ్ పోగా రిమైనింగ్ డేస్ వచ్చినారంటే 1000 రూపీస్ అటెండెన్స్ బోనస్ అనేది యాడ్ అవుతుంది. ప్లస్ ఓటీస్ ఉంటాయి. ఎప్పుడు ఉంటాయంటే ఎవ్రీ సండే మన హాలిడేస్ ఎవ్రీ సండే మన హాలిడే. ఒకవేళ వర్కింగ్ డేగా పెట్టుకున్నారంటే ఎవ్రీ అవర్కు 130, 135 రూపీస్ ఇస్తారు. ఓన్లీ అన్స్కిల్ మాత్రమే. ఆ తర్వాత సెమీ స్కిల్. సెమీ స్కిల్ అంటే ఎవరు వస్తారంటే ఐటీఐ, డిప్లొమా వాళ్ళు వస్తారు. వాళ్ళకి శాలరీ అనేది 15,000 శాలరీ ఇస్తారు. వీళ్ళకు ఓటీ ఎలా అటెండెన్స్ బోనస్ సేమ్ ఉంటుంది, ఓటీస్ కూడా సేమ్ ఉంటాయి. అదేవిధంగా బీటెక్ వాళ్ళు బేస్డ్ ఆన్ ఇంటర్వ్యూ అండి. ఈసీఈ, ట్రిపుల్ ఈ వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ. మిగతా వాళ్ళకందరికీ అన్స్కిల్ కింద తీసుకుంటారు. వచ్చినా కూడా ఒకవేళ ఎమర్జెన్సీ మాకు జాబ్ కావాలంటే పర్పస్ కింద అయితే అన్స్కిల్ కానీ సెమీ స్కిల్ కానీ తీసుకుంటారు. స్కిల్డ్ కింద తీసుకోవాలంటే ఖచ్చితంగా వర్క్ స్కిల్స్ ఉండాలి బాగా. అదేవిధంగా కొంచెం టాలెంటెడ్ ఉండే పర్సన్కి అయితే స్కిల్ వేస్తారు, లేదంటే సెమీ స్కిల్ కింద వేసి చేస్తారు. ఇది మెయిన్గా చెప్పాలంటే ఇప్పుడు 18 ఇస్తారు సార్, 18,000 ఇస్తారు సార్.
స్కిల్కి ఎంత ఇస్తారు బోనస్?
అలాగే ఇక్కడ మనకు 12 అవర్స్ డ్యూటీగా ఉందండి. అసెంబ్లీ డిపార్ట్మెంట్ 12 అవర్స్ డ్యూటీ ఉంది. ఆ డిపార్ట్మెంట్ ఎలా ఉంటే ఎవరికైతే వర్తబుల్ క్యాండిడేట్ అయితే వాళ్ళకు 12 అవర్స్ డ్యూటీ ఇస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్స్కిల్ కింద తీసుకున్నారంటే వాళ్ళకు 12,500 రూపీస్ శాలరీ ఇస్తారు బేసిక్, ప్లస్ 4 అవర్స్ యాడ్ అవుతారు కాబట్టి వాళ్ళకు ఒక 9,000 ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, 21,000 వస్తుంది, అసెంబ్లీ వస్తాయి. నేను చెప్పాను కదా హై స్కిల్ అంటున్నా కదా, హై స్కిల్ అనేది ఏం ఇస్తారంటే బిఫోర్ కంపెనీ ఏదైనా కంపెనీలో 3 ఇయర్స్ కానీ 4 ఇయర్స్ కానీ ఎక్స్పీరియన్స్ ఉన్నదంటే వాళ్ళకి హైయర్ స్కిల్ ఇస్తారు. 21-22 thousand rupees salary ఇస్తారండి. ఒకవేళ 3 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆన్ రోల్ కింద అంటే కంపెనీ కింద తీసుకుంటాము. డైరెక్ట్గా వాళ్ళ 50+ వాళ్ళ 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 వర్తమును బట్టి వాళ్ళ శాలరీ అనేది పేమెంట్ వాళ్ళకు ఇస్తామండి. ఇది మళ్ళీ ఇక్కడ ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 2 స్టెప్స్ ఉంటాయండి. ఇంటర్వ్యూ 2 స్టెప్స్ ఉంటాయి. ఎలా అంటే ఫస్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అంటే 10th inter degree వాళ్ళు అన్స్కిల్ కాబట్టి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకుంటారు. అదేవిధంగా ఐటీఐ డిప్లొమా బీటెక్ వాళ్ళకు ఖచ్చితంగా ఇంటర్వ్యూ అనేది చేసుకున్న తర్వాతనే వాళ్ళకు సెలెక్ట్ చేసి లోపలికి పంపించేస్తారు. ఇది ప్రొసీజరు. రిమైనింగ్ ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే మాకు ఇచ్చినటువంటి రూల్కి చెప్పండి, మేము చెప్పేస్తాం. Thank you. ఇప్పటికి 900 మంది ఉన్నారండి. మొత్తం కంపెనీ అంతా 4000 మంది ఉన్నారు ప్రజెంట్. ఇంకా ఒక వేకెన్సీ ఇంకా ఒక 600 మంది కావాలా, దానికోసం మేము ఇస్తున్నాం. జమ్మలమడుగులో జాబ్ మేళా భారీ మెగా జాబ్ మేళా పెట్టారు సారు ఆధ్వర్యంలో జరిగింది. దాంట్లో డిక్సన్కు 200 మంది దాకా వచ్చారు. Thank you. Remaining company అనేది పెట్టుకుంటారు. బస్ ఫెసిలిటీ కూడా సరౌండింగ్ మొత్తం 70 కిలోమీటర్ల వరకు ఉన్నదండి. ఇక్కడ జమ్మలమడుగు కానీ అడిగాము, బట్ ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ అవుతుంది. 8 hours working hours, but 4 hours extra అవుతుంది. ఫోన్ 1.5 గంట, రాను 1.5 గంట అవుతుంది, కొంచెం టైం పడుతుంది అని చెప్పారు. మ్యాక్సిమం జమ్మలమడుగు కానీ ట్రై చేస్తామండి.
ఈరోజు జాబ్ ఆస్పిరెంట్ చాలా మంది వచ్చారు. వాళ్ళందరికీ ఎస్బీఐ క్రెడిట్ కార్డు నుంచి ధన్యవాదాలు. అలాగే ఇంటర్ ప్లస్, నా పేరు Narayana Reddy, SR and team leader of SBI card.
మీ పేరు చెప్పండి.
ఓకేనా?
Department.
SBI credit card department. So job వచ్చేసి మీకు ప్రొద్దుటూరులో ఉంటుంది, కడప, జమ్మలమడుగులో ఉంటుంది. సో ఇక్కడ ఏం చేసుకోవచ్చు. ఇది ఫీల్డ్ వర్క్ జాబ్ అనమాట. అంటే మనమే కస్టమర్ దగ్గరికి వెళ్ళి క్రెడిట్ కార్డు గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కార్డు ప్రొవైడ్ చేస్తూ, అలాగే మనకి ప్రొద్దుటూరులో ఉన్న కడపలో వచ్చేసి స్టోర్స్ ఉంటాయి లేడీస్కి అయితే. సో స్టోర్లో వచ్చిన కస్టమర్తో మాట్లాడి వాళ్ళకి ఎస్బీఐ క్రెడిట్ కార్డు అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇవన్నీ రిలయన్స్తో అయిపోయి ఉంటుంది. అలాగే మ్యాక్స్ సంబంధించిన స్టోర్ ప్రొద్దుటూరులో ఉంది, లైఫ్ స్టైల్ సంబంధించిన స్టోర్ కడపలో ఉంది. బీపీసీఎల్ వచ్చేసి అక్రాస్ కంట్రీ ఎక్కడ నుంచి చేయొచ్చు. బీపీసీఎల్ ఆల్ ఓవర్ ఇండియాలో నుంచి మనం ఇవి ఎస్బీఐ క్రెడిట్ కార్డు అనేది ప్రొవైడ్ చేయొచ్చు. కో బ్రాండ్తో టైప్ అయిన కార్డ్స్ మనం ప్రొవైడ్ చేస్తాం. శాలరీ వచ్చేసి 10 ఇంటర్ అబోవ్ ఉండాలి. మనకి ఏజ్ వచ్చేసి 19 నుంచి 30 లోపల ఏజ్ ఉన్న వాళ్ళు తీసుకుంటాము. శాలరీ వచ్చేసి 15K వాళ్ళకి నెట్ శాలరీ ఇస్తారు. ఎవరైతే ఫ్రెషర్గా జాయిన్ అవుతారో వాళ్ళకి. ఎవరైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి వాళ్ళకి 17K net salary వస్తుంది. నెట్ అంటే అన్ని కటింగ్ PF, ESI. So ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి, మీరు జాబ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కార్డు గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకుంటాం జాబ్. Thank you.
I'm LIC company HR manager. So మాకు వచ్చేసి ప్రైస్ రిక్వైర్మెంట్ వచ్చేసి టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీలో ఫీమేల్స్ ఉన్నాయన్నమాట. సో ఫీమేల్స్ వచ్చేసి బెనిఫిట్స్ వచ్చేపాటికి ఫుడ్, ట్రాన్స్పోర్టేషన్, అకామిడేషన్ ఫ్రీగా ఉంటుంది. లొకేషన్ వచ్చేసి బెంగళూరు దగ్గర హోసూర్ లొకేషన్. సో కంపెనీ బెనిఫిట్స్ వచ్చేసి ఫీమేల్స్ కి ఫుడ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేస్తూ పిఎఫ్, ఈఎస్ఐ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. మొత్తం వేకెన్సీస్ 1000 వేకెన్సీస్ ఉన్నాయి. సో మెయిన్ థింగ్ వచ్చేసి వాళ్ళకి PF, ESI, full safe and security ఉంటుంది ఫీమేల్స్కి. అలాగే డ్రెస్సులు కూడా తీసుకోవడం జరుగుతుంది సార్. ఆల్మోస్ట్ మాకు 2000 వేకెన్సీస్ ఉన్నాయి సార్. ప్రెసెంట్ మేము జాబ్ మేళా ద్వారా ఒక 1000 మెంబర్స్ ఫుల్ఫిల్ చేసాం. రిమైనింగ్ 1000 వేకెన్సీస్ ఉన్నాయి సార్.
ఎంత ఇస్తారు శాలరీ?
18,000 వస్తుంది sir with accommodation, food, transport ఇచ్చేసి ఆ శాలరీ ప్రొవైడ్ చేస్తున్నాం sir. Thank you sir.
Jammalamadugu, Proddatur, Mydukur ఈ సరౌండింగ్ అయితే స్టాఫ్ కావాలా. డిగ్రీ పూర్తయి ఉండాలా. ఏజ్ లిమిట్ 18, 23 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ వయసు ఉన్నవాళ్ళు. శాలరీస్ వచ్చి 17,000 రూపాయలు ఇస్తారు. Plus incentives, PF, ESI, Deepavali bonus ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారు కంపెనీ.
జాబ్ ఎక్స్పెక్టేషన్ చేసుకొని దాని తర్వాత ఇక్కడికి వచ్చిన వివిధ కంపెనీల టీమ్ మేనేజర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీ అందరికీ మంచి ఉద్యోగాలు రావాలా, మంచి ప్లేస్మెంట్స్ రావాలని కోరుకుంటున్నాను. దానికంటే ముందు ఖచ్చితంగా మీకు స్కిల్ డెవలప్మెంట్ అనేది ఉంటేనే రేపు భవిష్యత్తులో ఎక్కడికి పోయినా కూడా మీకంటూ మంచి పొజిషన్ వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ నాక్ సెంటర్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడికి ఆ ట్రైనింగ్ సెంటర్ని కూడా తీసుకొని వచ్చే విధంగా పెడితే ఇక్కడ మనకి, ఎందుకంటే జమ్మలమడుగు నియోజకవర్గంలో ముఖ్య ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి కాబట్టి ఐటీఐ ఎలక్ట్రీషియన్ కానీ, లేకపోతే మెకానికల్ సైడ్ కానీ, ఫిట్టర్ సైడ్ కానీ.
వేదికను అలంకరించిన అందరికీ, ఎమ్మెల్యే శ్రీ ఎమ్మెల్యే సార్ గారికి, అట్నే భూపేశ్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదములు. 2007 జూన్ 26వ తారీఖున ఇక్కడ న్యాక్ స్థాపించబడింది. అప్పటి నుంచి మేము న్యాక్లో పనిచేస్తున్నాము. ఇక్కడ న్యాక్లో ఎంతో మంది ట్రైనింగ్ చేసి సార్ గారి వల్ల జనరల్ వర్క్ సూపర్వైజర్ అని, ఎలక్ట్రీషియన్ అని అక్కడ చాలా ప్లేస్మెంట్లలో ఉన్నారు పిల్లలు కూడా. తర్వాత ఇప్పుడు 2014 నుంచి మనకు 3 మంత్స్ ప్రోగ్రామ్స్, రెసిడెన్షియల్ ప్రోగ్రామ్స్ లేకుండా 4 అవర్స్ ప్రోగ్రామ్స్ వచ్చి ఉన్నాయి. అసిస్టెంట్ సర్వేరు, అసిస్టెంట్ ఎలక్ట్రీషియను, ఇప్పుడు రీసెంట్గా ఎస్సీ కార్పొరేషన్ నుంచి బ్రాడ్బ్యాండ్ టెక్నీషియన్ అని ఒకటి ట్రైనింగ్ జరుగుతూ ఉంది. ఈ బ్రాడ్బ్యాండ్ టెక్నీషియన్ అంటే మనకు మామూలుగా ఈ ఫైబర్ నెట్ వర్క్ దాంట్లో వాళ్ళను తీసుకుంటారని చెప్పి మన గవర్నమెంట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది.
ట్రైనింగ్ జరిగేటప్పుడు ఏమైనా ఇస్తారా?
నెక్స్ట్ స్టైఫండ్ ఏం లేదు సార్, వాళ్ళకి మధ్యాహ్నం ఒక్క పూట భోజనం ఉంటుంది.
ఉంటుంది. ఏమైనా డ్రెస్ కోడ్ కానీ
డ్రెస్ ఏం లేదు సార్.
పరికరాలు కానీ,
బుక్ పెన్ను ఇస్తారు సార్.
పరికరాలు ఏమైనా ఇస్తారా?
పరికర అంటే అది మామూలుగా బీఓసీలో ఉన్నాయి సార్ పరికరాలు ఇచ్చేది. తర్వాత ఇప్పుడు విశ్వకర్మ ప్రోగ్రామ్ అని మనం మోడీ గారిది ఉంది సార్. ఆ విశ్వకర్మ ప్రోగ్రాంలో చేసిన వాళ్ళకు ఇక్కడ చాలా మంది మన దగ్గర మ్యాసన్స్, కార్పెంటరు, తర్వాత వచ్చేసి దోబీ కూడా వచ్చింది సార్. దాంట్లో ట్రైనింగ్ అయిన వాళ్ళకు 4,000 స్టైఫండ్ వచ్చింది, ప్లస్ టూల్ కిట్స్ కూడా వచ్చినాయి సార్ వాళ్ళకి.
అంటే వీళ్ళకు అది కూడా తెలియని అంట. ఇప్పుడు వచ్చిన వాళ్ళకు దాంట్లో చేరితే ఉండే బెనిఫిట్ తెలిస్తే తద్వారా
అదే ఇంకా ఎవరైనా ఇక్కడ న్యాక్లో ట్రైన్ ఇప్పుడే రీసెంట్గా మన వాళ్ళు అసిస్టెంట్ సర్వేర్ అయిపోయిన వాళ్ళకు కూడా బయట కంపెనీలలో మంచి ప్లేస్మెంట్ ఉంటుంది. మనం బయటికి వెళ్ళి చేసుకుంటే కనుక ఇక్కడ న్యాక్లో ట్రైనింగ్ చేస్తే సార్ వాళ్ళు ఇప్పుడు 15,000 ఇస్తారు సార్.
ఎంత ఇస్తారు, ఎంత ఇస్తారు వాళ్ళకు?
వాళ్ళకు ఫుడ్ అకామిడేషన్ కల్పించి 15,000 ఇస్తారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
కానీ లేకపోతే కమ్యూనికేషన్స్ ఉండేటోళ్ళకే ఫారిన్ కంట్రీస్లో కూడా మంచి జీతాలతో రేపు భవిష్యత్తు, ఎందుకంటే సోషల్ మీడియాలో కానీ లేకపోతే ప్రతి దగ్గర సోషల్ ప్లాట్ఫామ్లో కానీ ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి మీరు టెక్నికల్గా మీరు ఆ ఐటీఐ ఎలక్ట్రీషియన్ కానీ లేకపోతే ప్లంబరింగ్ కానీ ఇవన్నీ గిన ఉంటే గిన ఖచ్చితంగా మీకు.
రీసెంట్గా పోయింది.
పిల్లల్ని అడిగినాడు ఆయన, పొద్దున్నే టీచర్లు ఏమంటారని. ఏమంటారమ్మా? గుడ్ మార్నింగ్ అను, మధ్యాహ్నం గుడ్ ఆఫ్టర్నూన్ అను, సాయంత్రం గుడ్ ఈవినింగ్ అని, రాత్రి పడుకునేటప్పుడు గుడ్ నైట్ అంటారు. ఇవన్నీ కాదు మన యొక్క సంస్కారం నమస్కారం. కాబట్టి అందరూ దయచేసి నేను మీకు నమస్కారం, మీరు మాకందరికీ నమస్కారం. కాబట్టి నేను మీకు అందరికీ నమస్కారం. ఇది స్పష్టంగా ఉండే భాష. ఆయన ఒకే మాట చెప్పినాడు, 24x7 అనేది చూసింటారు. అంటే ఎన్ని పూటలైనా నమస్కారమే, అది కల్చర్. మేము ఈ సెంటర్ పేరు NAC centre, National Academy of Construction. వినపడుతుంది మా లాస్ట్ ఆయనకు వినపడుతుంది కదా, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్. ఇది కేంద్రము రాష్ట్రము సంయుక్తంగా కలిసి పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ అయిన తర్వాత ఉద్యోగ కల్పన చేసే అవకాశం. అందులో భాగమే ఈరోజు ఈ కార్యక్రమం. మీకు అందరికీ కంపెనీ వాళ్ళతో చెప్పించి వాళ్ళ జీతాలు ఎంత, వాళ్ళ ఫుడ్ ఏమన్నా పెడతారా, లేదా సౌకర్యం ఇస్తారా, లేదా ఈపీఎఫ్ మీకు ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ అని కడితే సేఫ్టీ, అంటే అది భవిష్యత్తులో మీకే మళ్ళీ తిరిగి డబ్బు వచ్చేది, హెల్త్ కూడా ఉపయోగపడుతుంది. మీరందరూ శ్రద్ధగా దాంట్లో పని చేస్తే ఎంత దూరమైనా ఉండాలి. మీరు ఇంతేనా అనకుండా చేరండి.
12,000 కానీ నేను ఒకప్పుడు లెక్చరర్గా పనిచేసినప్పుడు కేవలం 400 ఇచ్చేవాళ్ళు. అది 4-5 నెలలకు ఒకసారి ఇచ్చేవాళ్ళు. నాకు అప్పుడు ఒక మోటార్ సైకిల్ ఉండేది, పర్లపాడని ఇక్కడికి 15 కిలోమీటర్లు రోడ్డు కూడా ఉండేది కాదు. ఇప్పుడు మాదిరి షెల్లు ఉండేది కాదు, తాగునీళ్ళు ఇప్పుడు మాదిరి ఈ వాటర్ ఉండేది కాదు, కరెంట్ ఇటు ఉండేది కాదు, మరుగుదొడ్డి ఉండేది కాదు. అతి భయంకరమైన నేను ఎంఎస్సీ అప్పట్లో చదివి 400 నా పెట్రోల్కి వచ్చేది కాదు. నేను పని చేస్తేనే తిరిగి తిరిగి నేను గవర్నమెంట్ లెక్చరర్ అయ్యి మళ్ళీ మాకు ఈ పాలిటిక్స్లోకి వచ్చినాను. మీరు కష్టపడితే ఎంతైనా ఉంది, మీరు ఇష్టపడి కష్టపడాలి. ఏమో అంటే మీ పెద్దలు కూడా మీరే బరువు. నేను గతంలో మీటింగ్లో చెప్పిన, పెళ్లి కాని అమ్మాయిలకు ఉద్యోగం అంటూ వస్తే పెళ్లి కొడుకు సులభంగా దొరుకుతాడు, కోరి దొరుకుతారు. అట్లే పెళ్లి కొడుకులకు పెళ్లి కూతురు దొరుకుతారు. కాబట్టి మీ తల్లిదండ్రులు కూడా ఉపయోగం ఇది. మీ చదువు మీతో పాటు మీ యొక్క తల్లిదండ్రులు కూడా ఆప్యాయంగా ఉపయోగపడుతుంది. ఆప్యాయంగా ఉండాలా, తెలుసుకోవాలా. ఇప్పుడు సెల్ వచ్చింది, సెల్లో అన్ని విషయాలు తెలుస్తాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. మొన్న నాకు ఒక ఆయన, ఒక ఉద్యోగస్తుడు ఫుడ్ బ్యూరేజెస్లో పనిచేసే అతను చూపించాడు మిషన్ కాలం. ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో జెమినీ అనేది కొట్టినాడు. జెమినీ అనే ఒక కాలం ఉంది. కొడితే ఈ యొక్క దేశంలో అన్నిటికంటే ఎక్కువ ప్రొఫెషన్ అంటే వృత్తి జరిగేది ఏంటంటే మంగళ వృత్తి అంట. సంవత్సరానికి 95,000 కోట్ల వ్యాపారం జరుగుతుందంట. అంటే జుట్టు అమ్మకం కానీ, క్షౌరం చేయడం కానీ, కటింగ్ కానీ అన్నీ కలిపి. అంటే ఏంది, నేనే ఆశ్చర్యపోయినా, అంత జరుగుతుంది ఆ బిజినెస్ అని. అంటే అదంతా ఏకకాలంలో చెప్పింది. సూర్యునికి భూమికి ఎంత దూరం అంటే కొడితే వస్తుంది. భూమి ఎంత స్పీడ్లో కింద తిరుగుతుంది నేను నిన్న కాలం చదివితే గంటకు 1,08,000 కిలోమీటర్లు భూమి పరిగెత్తదంట కింద. మనం ఈడున్నాం, మనకు పైకే, కానీ అడుగున తిరుగుతుంటుంది. ఎంత స్పీడ్ అంటే 1,08,000 కిలోమీటర్లు. మనకు సూర్యునికి గ్యాప్ ఎంత ఉందని చూస్తే 16 లక్షల కిలోమీటర్లు. మనకు చంద్రునికి గ్యాప్ ఎంత ఉందంటే 4 లక్షల కిలోమీటర్లు. సూర్యుడు ఎంత పెద్దవాడు అంటే మన భూమి ఎంత ఉందో ప్రపంచంలో అంత భూమి కంటే 108 రెట్లు ఎక్కువ ఉంది సూర్యుడు. ఇదంతా సైన్సు. మీకు అది ఛాన్స్ దొరికింది, మీకు ఈ సెల్లో చూడొచ్చు కొడితే. ఈ ఉద్యోగ అవకాశం కాదు. మీరు ఆ విధంగా నాలెడ్జ్ పెంచుకుంటూ ఏం జరుగుతుందని తెలుసుకుంటూ ఇష్టపడి కష్టపడితే, ఒకవైపు ఇష్టం ఉండాలా, ఒకవైపు కష్టం ఉండాలా, అప్పుడు మీ భవిష్యత్తు మీతో పాటు మీ యొక్క అన్నదమ్ములకు, మీ సోదర సోదరీమణులకు, మీ తల్లిదండ్రులకు, మరింత పెద్దవాళ్లకు మరింత పెద్దవాళ్ళకు ఉపయోగపడుతుంది. అది ఉపయోగపడాలంటే చేరండి, కొన్నాళ్ళ పాటు చేరండి, ఇష్టం లేదు బయటికి రండి. అది ట్రైనింగ్ అవుతుంది. వివేకానంద స్వామి నేను ఒక ట్రైన్ దిగి పోతాంటే ఒక ఇంగ్లీష్లో రాసినాడు, నువ్వు జీవితం అంతా రిస్క్ తీసుకో. ఇంగ్లీష్లో you take the risk in your life తీసుకుంటే నువ్వు గెలిచినావు అనుకో, నువ్వు లీడర్ అవుతావు. నువ్వు ఓడిపోయినావు అనుకో, నువ్వు ఒక గైడ్ అవుతావు. ఈ ఉద్యోగంలో చేరండి, దాంట్లో లోటుపాట్లు కనుక్కోండి, వేరే ఉద్యోగానికి దారి తీస్తుంది. మళ్ళీ రెండో దాంట్లో చేరండి, ఆడ ఫెయిల్ అయిందనుకో మూడో దానికి దారి తీస్తుంది. అట్లా 3-4 అటెంప్ట్లో సంవత్సరం లోపల మీరు ఒక గట్టి ఉద్యోగానికి పోయేదానికి ఉంటుంది. మేము ఇక్కడే ఉద్యోగం అనేది పక్కన పెట్టండి, ఎక్కడైనా ఉద్యోగం, ఉపాధి అయినా ఎక్కడికైనా పోవాల్సిందే. సత్యనారాయణ అతను పక్కనే మన పుట్టపర్తి నారాయణ పుట్టపర్తి సాయిబాబా యొక్క ఊరికి పక్కనే ఆయన కొత్త చెరువు. ఈరోజు ప్రపంచంలో అతి ఎక్కువ జీతం తీసుకునేది ఆయనే. వాళ్ళ నాన్న ఐఏఎస్ ఆఫీసర్ యుగంధర్, నాకు కూడా తెలుసు ఆయన. కానీ వాళ్ళ నాన్న కలలు కనేది కొడుకు ఐఏఎస్ కావాలని. నాన్న నాకు వద్దు, నాకు ఇష్టమైంది కంప్యూటర్. దాంట్లో పెరిగి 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 ఈరోజు ప్రపంచంలోనే మొదటి జీతం మైక్రోసాఫ్ట్ CEO. ఏది ఎందువల్ల? ఆయన కష్టం వలన, ఆయన ఇష్టపడిన నైపుణ్యం వలన. బాబు లోపల కష్టపడితే ఫలితం. మనకు గూగుల్ కూడా విశాఖపట్నంలో 1,30,000 కోట్లతో దాదాపు 1,30,000 మందికి ఉద్యోగం, కోటికి ఒక ఉద్యోగం. కారణం మనకు అంత భవిష్యత్తు ఉంది. ఇప్పుడే భూపేష్ చెప్పినట్టు ఇక్కడ ఇదే న్యాక్ సెంటర్లో సోలార్కు సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ కూడా మన న్యాక్ సెంటర్ ఆయన కూడా అడుగుతున్నాడు. మేము ఆల్రెడీ చెప్పినాం, దీనికి అటాచ్ చేస్తారు. దానివల్ల ఇక్కడనే ఉద్యోగాలు కొందరికి వస్తాయి. ఇక్కడ రాకుంటే ఎక్కడికైనా ఆ ట్రైనింగ్ తీసుకుంటే మన దేశంలో 4,50,000 మెగావాట్ల కరెంటు ఉత్పత్తి ఉంది ఇప్పుడు వరకు, 4,50,000 మెగావాట్లు. ఇప్పుడు మరొక 5 లక్షలు ప్లాన్ చేసినారు. వేరే దేశాలకు కూడా అమ్మాలా, పల్లెలకు కూడా రాత్రిపూట కూడా 24 గంటల కరెంటు 3 ఫేస్ రావాలా. కొన్ని మారుమూల పల్లెలకు 3 ఫేస్ కరెంట్ రావడం లే, పగులు వస్తుంది సాయంత్రం రాదు. సింగిల్ ఫేస్ ఉంటుంది కానీ 3 ఫేస్ రావాలి. రావాలంటే ఉత్పత్తి పెరగాల, ఉత్పత్తితో పాటు సరఫరా పెరగాల అని స్కీమ్ కూడా RDSS అని పెట్టినారు. ఇవన్నీ జరిగితేనే మీ పిల్లల భవిష్యత్తు. మాకు లేదు అన్ని అవకాశాలు. భూపేష్ నాకంటే 25 ఏళ్ళు చిన్న, భూపేష్ కంటే మీరు మరింత చిన్న, మీకు అవకాశం ఉంది. మీరు ఎంతసేపు జులైగా తిరిగితే మీరే నష్టపోయేది. ఎక్కువ వ్యవస్థ ఏమైందంటే ఎక్కువ సెల్ ఫోన్లో రకరకాలుగా చూసేది, అసలు విషయం మర్చిపోయేది. క్రికెట్ మ్యాచ్ రాత్రి 11 అడిగినా చెప్తారు, ఇంకా 3 బాళ్ళు ఉన్నాయి, ఇంకా 4 రన్లు కొట్టాలని. అదే మీకు చెప్పమని చెప్పంటే చెప్పరు, మీ భవిష్యత్తు చెప్పంటే చెప్పరు. ఏం సినిమా రిలీజ్ అవుతుందంటే చెప్తారు.
సినిమా రిలీజ్ చెప్తారు, క్రికెట్ మ్యాచ్ చెప్తారు. అది ఇష్టపడినట్టు మీ చదువు ఇష్టపడితే అది ఒకవైపు ఇది ఒకవైపు ఉంటే మీరు బాగుపడతారు, లేదంటే మీరే నష్టపోయేది. మేము ఎంత ప్రయత్నం చేసినా మీ యొక్క ప్రయత్నం కూడా గట్టిగా ఉంటేనే పరిస్థితి. మోడీ గారు ఈ దేశాన్ని 4వ స్థానానికి ఫైనాన్స్లో తీసుకొచ్చినాడు. రేపు 3వ స్థానం రాబోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పికప్ కాబోతుంది. ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది. అంటే విదేశాల వాళ్ళు ఇక్కడికి వచ్చి నేరుగా డబ్బులు గుమ్మరిస్తారు. మన బ్యాంకులకు స్టేట్ బ్యాంక్ కూడా ఇస్తారు, కెనరా బ్యాంక్ కూడా ఇస్తారు. అది కాకుండా వాళ్ళే సొంత సంస్థలు పెడతారు, ఇన్సూరెన్స్ కంపెనీలు పెడతారు, వాళ్ళే బ్యాంకులు పెడతారు. ఫారిన్ ఫెడరేషన్ ఇన్వెస్ట్మెంట్ కూడా సంస్థల యొక్క డబ్బు కూడా రాబోతుంది. ఈ దేశంలో డబ్బు కొరత లేదు, యువత కొరత లేదు, నైపుణ్యం కొరత లేదు. కానీ మీరే పికప్ కావాలి. మీ చేతిలో ఉంది. వాడుకున్నోనికి వాడుకునేంత అని మీ అవసరానికి తీర్చేదానికోసమే ఈ జాబ్ మేళా పెట్టాం. కాబట్టి ఈ జాబ్ మేళాను ఉపయోగించుకోండి. ఒకటోసారి ఉపయోగించుకోండి, రెండోసారి ఉపయోగించుకోండి, మూడోసారి తర్వాత మీరే మాకు చెప్తారు, సార్ మేము ట్రైనింగ్ పొందినాం, మంచి అవకాశం వస్తుందని. మంచి జీతాలతో కూడిన కంపెనీలు కూడా మీ చుట్టూ తిరుగుతాయి. మేము నిరంతర శ్రమ. ఇప్పటికి నేను ఎమ్మెల్యే అయినాక నాలుగోసారి అయినాక 3 జాబ్ మేళాలు పెట్టాను క్లబ్లో. ఇది నాలుగవది, ఒకటి ముద్దనూరులో పెట్టినా ఐదవది. కంపెనీ వాళ్ళు రమ్మన్నాను, కొందరు లాగుతున్నాం. నేను ఒకప్పుడు ఎల్ఎన్టీలో 17 మందిని చేర్చితే ఒక్కడు నిలబడినాడు, 16 మంది పారిపోయినారు. ఓయమ్మ యాడో అస్సాంకు పంపించారని. ఆ తర్వాత ఒకడు ఒక 20 మందిని లాక్కుపోయినాడు. వానికి ముందు 4 లక్షల జీతం వస్తుంది నెలకు. ఆ రోజు నేను పెట్టినోని. అంటే వాడు కష్టపడినందుకు, వాడు గట్టిగా నిలబడినందుకు ఆ జీతం పొందినాడు. కాబట్టి దయచేసి మాకు ఇంత అవకాశం లేదు కాబట్టి, మీకే ఇంత అవకాశం ఉంది కాబట్టి ఇది మోడీ గారి ఆలోచన. ఇప్పుడు లోకేష్ బాబు దీనికి IT మంత్రి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మా ఐడియాలను మీ ఐడియాలను కలిపితే మీతో పాటు చాలామందిని మీరే లాక్కపోతారు. మీరు చేరేది ముఖ్యమైతే, నేను నిన్ననే మా ఊర్లో ఒకడు సుధాకర్ అనే పిల్లకాయ అడిగినా, ఏం రా గతంలో మా ఊర్లో చదివినాడు, ఏంది పరిస్థితి అంటే, ఇప్పుడు అమెరికాలో భార్యాభర్తలకు నెలకు 7 లక్షలు జీతం వస్తుందంట. మా ఊరు చదివిన సుధాకరు ఫారిన్ కంపెనీకి పోయి IT ఉద్యోగం, ఇద్దరు భార్యాభర్తకు 7 లక్షలు వస్తుందంట నెలకు. అంటే ఎట్లా కష్టపడినందుకు. కాబట్టి కష్టపడితే ఎంత దూరమైనా పోయేదానికి మా వంతు మేము కృషి చేస్తాం, ప్రభుత్వ పరంగా కృషి చేస్తాం, వ్యక్తిగతంగా కృషి చేస్తాం. మీకు ఇక్కడ సోలార్ పెడతాము, ఇక్కడ కూడా నాక్లో చేరండి. ఇక్కడ నాలుగులో చేరితే వాళ్ళే చెప్తున్నారు 4,000 రూపాయలు విశ్వకర్మ స్కీమ్లో భాగంగానే. దోబీలకు కూడా ఉంది, 18 ఐటాలకు విశ్వకర్మ అని పేరు పెట్టాడు. ఆయన పేరే విశ్వగురు. మోడీ గారి పేరు విశ్వగురు, ఆయన పెట్టిన స్కీమ్ పేరు విశ్వకర్మ. కాబట్టి ఉపయోగిస్తారా లేదా? అందరూ నమస్కారం అని చెప్తారు కదా, చెప్పండి అందరూ ఒకసారి.
చప్పట్లు కొట్టేటప్పుడు కూడా నేను చూసా, వాళ్ళు చెప్తారు అట్లా అంటున్నారు. చప్పట్లు కొట్టేది కూడా సప్పగా ఉంది. ఏమంటే డల్గా ఉన్నారు. మా పెద్ద మేన మామ ఆయనాడు, నాకు అన్న, మా పెద్ద మేనల్లుడు ఆయనను, ఒరే నువ్వు డ్రిల్ మాస్టర్ కాదురా డల్లు మాస్టర్ అంటారు. మీరు కూడా డల్లుగా ఉన్నారు. మీరు డ్రిల్ అంటే తిప్పాలా ప్రతి ఒక్కటి. డ్రిల్ అంటే యంత్రం మాదిరి తిప్పి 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 ఆలోచన చేస్తే మీ భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీరు డ్రిల్ మాస్టర్లు అవుతారా, డల్ మాస్టర్లు అవుతారా? వాళ్ళు ఆ మాట చెప్పడం కాదు, మాట ఇప్పుడు నా కోసం చెప్పినట్టు కాదు, అది పని చేయాలి. అందరికీ హృదయపూర్వకంగా చెప్పే మాట. వీళ్ళందరినీ ఆప్యాయంగా ఒక 2 గంటల వరకు 3 గంటల వరకు ఓర్పుగా ఇక్కడ ఉండే అందరినీ అడిగే మాట. మీరు నిదానంగా చెప్పండి. వాళ్ళకు మీ ఫోన్ నెంబరు దాంట్లో పెట్టి అందరికీ మెసేజ్ పెట్టండి. మీ జీతం ఎంత ఇప్పుడు చెప్పినారు వాళ్ళు నోట్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తు ఎట్లుంటుంది. మీరు కూడా ఇట్లా చిన్నగా చేరి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడ ఉద్యోగాల్లో చేరినందుకు కూడా వాళ్ళే ఒకటేసారి ఊడిపల్లె, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎదిగిన వాళ్ళే. కాబట్టి మీ చేతిలో ఉండే ఆయుధాన్ని మీరు వాడుకోవాలని, వాడుకుంటారని ఆశిస్తూ మరొకసారి నమస్కారం చెప్తూ అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.